ఎక్కడన్నా పోవాలన్నా ఇబ్బంది.
నిన్న వచ్చే.
లోపలికే రాద్దండి, ఇదంతా ఉందండి. వాడు రాను.
ఎవరు కూర్చోమన్నారు వాళ్ళు ఇక్కడ? అతని తప్పులేదు.
ఇవాళ ఎంత దూరం పోయేది?
17 రోజులు ఉంటుంది కదా పంపిణీ.
కాస్త 3 గంటలకే పోతే ముందుగానే వస్తాడు కదా.
అదే ఉంటుంది. మరి అతను చెప్పాడు అతను.
అవునులే మీకు.
మరి సంచి తీసుకొని అక్కడికి ఎందుకు వెళ్ళారు పొద్దున్నే?
మేము ఊర్లో లేకపోతే సార్, అందుకు అర్జెంట్ పోయినాం అంతే.
ఇంకేమైనా ఇష్యూ ఉందా ఏమనేసి లైన్స్ కూడా ఉండమంటారు.
సార్, ఒక విషయం ఏమంటే మాకు దొరక కొంత
2-3 స్టోర్లు
సామాను అదే వస్తుంది.
పోతారు కానీ అతని దగ్గర ఏం లేవు.
అయితే కానీ ఆ జనాలు ఆడికి పోతారు. ఒకటే స్టోర్ బిర్యానీ.
మీకోసం వచ్చింది. ఇంకేమైనా ఇష్యూ ఉందా ఏమనేసి.
ఈరోజు నిన్న మీడియాలో వచ్చిన కథనంకి ఈరోజు ఎంక్వైరీకి రావడం జరిగిందండి. కలెక్టర్ గారు అలాగే జాయింట్ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు తహసీల్దార్ గారు నేను ఫీల్డ్ లెవెల్ ఎంక్వైరీకి వెళ్ళాము. అలాగే ఎఫ్పీ షాప్ చూసాము, ఎండియూ దగ్గరికి వెళ్ళాము, కొంతమంది కార్డు హోల్డర్లతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగిందండి. అదే ఇలాగా ఎందుకు సంచులు పెట్టుకొని పెట్టాల్సి వచ్చిందని సమాధానం అడిగినప్పుడు మనకి ఏంటంటే సోమందేపల్లిలో మండల హెడ్ క్వార్టర్లో 8 షాపులు ఉన్నాయండి. ఈ ఎండియూ వ్యవస్థ ఉండడం వల్ల మనం షెడ్యూలింగ్ పెట్టుంటాం. అంటే ఒక షాప్కి ఒక రోజు ఓపెన్ అయితే ఒక్కొక్క షాప్కి 2 రోజుల తర్వాత ఓపెన్ అవుతుంది. అన్ని షాపులకి ఒకే రోజు ఓపెన్ అవ్వదు. ఇక్కడ పోర్టబిలిటీ కూడా అంటే సోమందేపల్లిలో వ్యూవర్స్ ఎక్కువ ఉన్నారు. దీనికి ఏంటంటే పక్కన విలేజెస్ అదర్ మండల్స్ నుంచి వచ్చిన స్థిరపడిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వీళ్ళ కార్డు ఒరిజినల్గా వచ్చేసి వాళ్ళ వాళ్ళ నేటివ్ విలేజెస్లో నేటివ్ మండల్స్లో ఉంటుందండి. బట్ ఆ పోర్టబిలిటీ విధానంలో ఏంటంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోలేక ఇక్కడే తీసేసుకోవడం మొదలుపెట్టారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఫస్ట్ ఎండియూ అక్కడికి వెళ్ళినప్పుడు ఈ వ్యూవర్ అనేవాడు ఆ ఎండియూ దగ్గర ఉండడు కాబట్టి వాడు షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకోవడానికి ట్రై చేస్తున్నారండి. ఆ ట్రై చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు మార్నింగ్ 7-8 కల్లా వర్క్కి వెళ్ళిపోతారు. మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడో 7-8 తర్వాత 6 తర్వాత వస్తారు. వచ్చినప్పుడు ఏంటంటే ఆ ఎండియూ ఆ టైంలో ఉండదు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళదు కాబట్టి వీళ్ళు షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకోవడానికి క్యూలో నిలబడి తీసుకోవడం జరుగుతుందండి. దీని మీద ఎఫ్పీ షాప్ మీద అలాగే ఎండియూ మీద చర్యలు తీసుకుంటున్నాం.